మకర రాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మకర రాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశికి రాశ్యాధిపతి శనేశ్వరుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మకర రాశి వారికి రవి శుక్రులు నాలుగు ఐదు స్థానాల్లో, కుజ రాహువులు తృతీయమందు, శని ద్వితీయమందు, బృహస్పతి పంచమమందు, బుధుడు మూడు నాలుగు స్థానాల్లో, అలాగే కేతువు తొమ్మిదవ స్థానమందు ఈ నెలంతా ఉంటారు. మకర రాశికి మే నెలలో చాలా వరకు గ్రహాల సంచారము అనుకూలంగా ఉన్నందున అన్ని శుభయోగాలే లభిస్తాయని చెప్పచ్చు. అష్ట ఐశ్వర్యప్రదాత అయినటువంటి బృహస్పతి యొక్క పంచమ సంచార కారణంగా వీరికి ఈ నెల మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ నెల ప్రథమార్థంలో కొన్ని విషయాల్లో కొంతవరకు ప్రతికూలత ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మీరు చేపట్టిన ప్రతి పనిని సానుకూలతతో పూర్తి చేసుకుంటారు. ఈ నెల ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. గృహంలో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యతతో కూడిన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పూర్వము ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నింటి నుండి బయటపడతారు. నూతన గృహ వాహన యోగం కలదు. కళారంగంలోని వారికి ఈ నెల ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులే ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించటమే కాక గుర్తింపు, అలాగే ఆర్థికంగా ఎదగడము జరుగుతుంది. వ్యాపారస్తులకు బాగుంటుంది. నూతన పెట్టుబడులకు పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. వ్యాపారస్తులకు ఆర్థికాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. వారు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభించి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారని చెప్పచ్చు. పై చదువులకే విదేశీయానం చేద్దామనుకునే వారికి కానివ్వండి, విదేశాల్లో ఉద్యోగాల్లో స్థిరపడాలనుకునే వారికి ఈ నెల ప్రయత్నిస్తే సానుకూలత లభిస్తుంది అని చెప్పచ్చు. దూర ప్రయాణాలు చేసే సూచనలు గోచరిస్తున్నాయి. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులను పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యక్తిగత వాహనాలు నడిపేటప్పుడు అతివేగము ఏమాత్రము పనికిరాదు. అలాగే దూర ప్రయాణాలను సాధ్యమైనంత వరకు ఎంతో అవసరమైతే తప్ప వాయిదా వేసుకోవడానికి ప్రయత్నించండి.
ఈ నెల ఈ రాశిలో జన్మించిన వారి తల్లిగారు అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మొత్తం మీద మకర రాశి వారికి ఈ నెల చాలా వరకు యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. గ్రహదోష నివారణకే మకర రాశి వారు చేయవలసిందల్లా ప్రతి ఉదయము శుభ్రంగా స్నానమాచరించి బ్రహ్మస్వరూపముదే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదే విష్ణు త్రిమూర్తించ దివాకరం అంటూ సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించడము, ప్రతి శనివారము ఏలినాటి శని దోషాన్ని పోగొట్టుకోవడానికి గాను హనుమాన్ చాలీసాని పదకొండు సార్లు భక్తి శ్రద్ధలతో పఠించటము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.